ఆ ప్రజా పోరాటాల ఫలితం ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి పట్టాభిషేకం చేశారు. 175 స్థానాల్లో రాష్ట్ర చరిత్రలోనే మరి ఏ ఇతర పార్టీకి సాధించలేనంత మెజార్టీలతో ఘన విజయం సాధించారు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు. జనసేన పార్టీ భారతదేశ చరిత్రలోనే 100కి 100% ఒక రాజకీయ పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొందడం అంటే అదొక చారిత్రాత్మక ఘట్టం. అది పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన నాయకత్వంలో పోటీ చేసిన అన్ని అసెంబ్లీ పార్లమెంట్ స్థానాల్లో కూడా 100కు 100 మార్కులు ఏసీ రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించినటువంటి సంవత్సరం ఇది. రాష్ట్ర ప్రజల అదృష్టం మేరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారిని, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందే విధంగా సాధిస్తుందని ఆశీర్వదించారు రాష్ట్ర ప్రజలు. ఈ ఏడాది పాటు అనేక సమస్యలు, అనేక పోరాటాల విషయంలో నాకు సహకరించి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే local channels, web channels, social media ప్రతినిధులు అందరికీ కూడా, ఫోటోగ్రాఫర్ ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను నేను. ఇక ఎంతో నమ్మకంతో ప్రజలు ఓట్లేసి పాలకులుగా చేసి వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సిఆర్జెడ్ ఉల్లంఘనలు అయితేనేమి, సముద్ర తీర ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు చేపట్టిన విషయంలో అయితేనేమి, విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్ర కేంద్రంగా దోచుకున్నటువంటి ఆస్తుల విషయంపై పోరాటం చేశాం. వైకాపా ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్ విస్సన్నపేట భూముల్ని దోచేస్తే దాని మీద పోరాటం చేశాం. జగన్కు రాజగురువుగా ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కారు చౌకగా ప్రభుత్వ భూముల్ని 15 ఎకరాల భీమిలి దగ్గర కొట్టేసినటువంటి శారదాపేట స్వరూపానంద స్వామి భూముల్ని కూటమి ప్రభుత్వం రద్దు చేసే విధంగా పోరాటం చేశాం.
దస్పల్లా భూముల్లో, సిబిసిఎన్సి భూముల్లో, అలాగే పెద్దజాలార్పేట మత్స్యకార గ్రామంలో, అలాగే బిలాల్ కాలనీ, ఏఎస్ఆర్ నగర్ లాంటి మురుగువాడల్లో వేల కోట్ల రూపాయలు టీడీఆర్ కొట్టేసే ప్రయత్నం వైసీపీ నేతలు చేస్తుంటే దాని గురించి పోరాటం చేసి వేల కోట్ల రూపాయల టీడీఆర్ బాండ్లు జారీ చేయకుండా మేము పోరాటం చేసి కాపాడాం.